Hi, hello, welcome to Maguva channel. ఒకప్పుడు స్కూల్లో టీచర్, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ హీరోయిన్. Crazy మామూలుగా ఉండదు. ప్రస్తుతం సోషల్ మీడియా ప్రపంచంలో సినీ తారలకు సంబంధించిన ప్రతి విషయం తెగ వైరల్ అవుతుంది. ముఖ్యంగా సెలబ్రిటీల పర్సనల్ విషయాలపై నెటిజన్స్ ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు. సినిమాల్లోకి రాకముందు హీరోయిన్స్ ఏం చేసేవారు అనే విషయాలు తెలుసుకోవడానికి జనాలు ఆసక్తి చూపిస్తుంటారు. ఇప్పుడు ఓ హీరోయిన్ బర్త్డే సందర్భంగా ఆమె గురించి సెర్చ్ చేస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇష్టమైన హీరోయిన్ ఆమె. ఒకప్పుడు ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్, తెలుగు సినిమా ప్రపంచంలో స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ప్రభాస్, రవితేజ, అల్లు అర్జున్, రానా, సూర్య వంటి స్టార్ హీరోలతో కలిసి అనేక హిట్ చిత్రాల్లో నటించింది. తెలుగులో విభిన్న కంటెంట్ చిత్రాలతో ఆకట్టుకుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ఇమేజ్ సంపాదించుకుంది. ఒకప్పుడు చేతి నిండా సినిమాలతో అలరించిన ఆమె ఇప్పుడు అడపాదడప చిత్రాల్లో నటిస్తుంది. 4 పదుల వయసులోనూ ఏమాత్రం తరగని అందంతో కట్టిపడేస్తున్న ఈ బ్యూటీ ఒకప్పుడు స్కూల్లో యోగా టీచర్గా పనిచేసిందని మీకు తెలుసా? ఆమె మరెవరో కాదు, హీరోయిన్ anushka shetty. దక్షిణాదిలో టాప్ హీరోయిన్. నాగార్జున, సోనూ సూద్ ప్రధాన పాత్రలో నటించిన సూపర్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత అరుంధతి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇందులో జేజమ్మ పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ఈ సినిమా తర్వాత ఆమెకు తెలుగు, తమిళంలో వరుస అవకాశాలు క్యూ కట్టాయి. ప్రభాస్, డైరెక్టర్ రాజమౌళి కాంబోలో వచ్చిన బాహుబలి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకుంది అనుష్క. ఈ సినిమా తర్వాత ఇండస్ట్రీలో అంత యాక్టివ్గా ఉండటం లేదు. చాలా కాలం తర్వాత ఘాటీ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. కానీ ఈ మూవీ అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇదిలా ఉంటే లోకి రాకముందు అనుష్క బెంగళూరులోని ఈస్ట్వుడ్ స్కూల్లో యోగా టీచర్గా పనిచేసింది. ఇందుకు సంబంధించిన ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.